ప్రముఖ సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ అల్లూరి వంశీకృష్ణ గారు సత్యం ఆర్థోపెడిక్ మెడిసిన్ అండ్ సర్జరీ హాస్పిటల్ నందు సర్జికల్ ఆంకాలజీ మరియు వ్యాధుల హాస్పిటల్ కూడా నూతన ప్రారంభోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మరికొద్దిసేపట్లో భీమవరం నియోజకవర్గ శాసనసభ్యులు ఉన్నారు. వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. ఉదయం నుంచి కూడా భీమవరం పట్టణం అనేక మంది మిత్రులు, శ్రేయాభిలాషులు కూడా విచ్చేసి వారి యొక్క శుభాశీస్సులు, శుభాకాంక్షలు అందజేశారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. హాస్పిటల్ డాక్టర్ గారైనటువంటి డాక్టర్ ప్రియాంక వర్మ గారు సంయుక్తంగా ప్రారంభోత్సవం చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు శ్రీ ముదునూరి ప్రసాదరాజు గారికి, శ్రీ గుంటూరు పెద్దిరాజు గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. హాస్పిటల్స్ ప్రారంభోత్సవ సభకు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు, సౌమ్యులు, మృదు స్వభావి పాలకొల్లు నియోజకవర్గ భీమవరం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి సాదరంగా స్వాగతం పలుకుతూ వారిని సభా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
గౌరవనీయులు శ్రీ గోకరాజు రాఘు గారు విచ్చేశారు. గౌరవనీయులు శ్రీ పులపర్తి ప్రారంభికులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు భీమవరం శాసనసభ్యులు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారిని సభా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే నరసాపురం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ముదునూరి ప్రసాదరాజు గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే పివిఎల్ నరసింహరాజు గారు, అలాగే శ్రీ గోకరాజు రామరాజు గారు, ఎక్స్ టిటిటిడి మెంబర్ గారు, వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన శ్రీ గాదిరాజు సుబ్బరాజు గారిని సభా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పోడూరు జడ్పీటీసీ సభ్యులు మింటే పార్థసారథి గారిని సభా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే గారిని మిత్రులు డిటిడిసి బాబు గారు దుశ్శాలువతో సత్కరించి జ్ఞాపికను బహూకరిస్తున్నారు.
ఓం ఇమం వస్త్రాన్ని వేన వసావసాదే దేవో నక్షత్రో మంత్రవో సర్గాః అధాస్తం విపరీతునా.
తదుపరి శ్రీ ముదునూరి ప్రసాదరాజు గారికి దుశ్శాలువతో సత్కరించి జ్ఞాపికను బహూకరిస్తున్నారు.
ఓం ఇమం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి.
తరువాత ఇస్తున్నారు
ఓం ఇమం వస్త్రాన్ని వేన వసావసాదే దేవో నక్షత్రో మంత్రవో సర్గాః అధాస్తం విపరీతునా.
గౌరవనీయులు శ్రీ గోకరాజు రామరాజు గారిని
ఓం
తదుపరి జ్ఞాపికను బహూకరించడం జరుగుతుంది.
వసావసాదే దేవో నక్షత్రో మంత్రవో సర్గాః అధాస్తం విపరీతునా. వసావసాదే దేవో నక్షత్రో మంత్రవో సర్గాః అధాస్తం విపరీతునా. ఓం ఇమం వస్త్రాణి వేన వసావసాదే దేవో నక్షత్రో మంత్రవో సర్గాః అధాస్తం విపరీతునా.
తదుపరి పోడూరు జడ్పీటీసీ గారు.
వచ్చి వచ్చినటువంటి పెద్దలు, వృక్షులు అన్ని విధాలా కూడా నేను మన యోగాలో ఆయన స్పీచ్ విన్నాను. అన్ని విధాల పెద్దలైనటువంటి వాళ్ళ పిఎస్సి మెంబరు, అలాగే భీమవరం ఎమ్మెల్యే కోర్టు ప్రార్థిస్తున్నాను ముందుగా.
చాలా సంతోషం సార్ మీరు రావటం. అలాగే పెద్దలు, మరొక పెద్దలు మాకంతా కూడా దిశానిర్దేశం చేస్తూ అన్ని రకాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలు పాల్గొంటూ ఆనంద గ్రూప్ పెట్టి ఇక్కడ బ్లడ్ బ్యాంక్ కానీ అలాగే వారి పెద్దలు మాకంతా కూడా ప్రతి విషయంలో కూడా వెనక ఉండి మాకు అన్ని అన్ని విధాలా కూడా ఉండి మా మిత్రులైనటువంటి మాజీ శాసనసభ్యులు అలాగే చీఫ్ విప్ అయినటువంటి ముదునూరి ప్రసాద్ గారు పట్టించుకుంటూ తిరుపతి అంటే తెలియని రోజుల్లో మా అందరికీ దర్శనం చేసినటువంటి గోకరాజు గారు పూజ అయినటువంటి అన్ని విధాలా అందరికీ సహకరిస్తూ వ్యాపార రంగంలో కూడా పెద్దలందరికీ కూడా మా అందరికీ కూడా మార్గదర్శకంగా ఉంటూ అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకెళ్తూ అలాగే మన అల్లూరి సీతారామ సేవ అధ్యక్షుడిగా ఉంటూ మొత్తం సౌత్ ఫెడరేషన్ మన మా తమ్ముడు పోడూరు జడ్పీటీసీ పెద్దరాజు గారికి, అలాగే మాకు పాలకొల్లు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయినటువంటి గుడాల గోపి గారికి, అలాగే వీరవాసరం మండల అధ్యక్షుడైనటువంటి మన మేడం గారికి, వచ్చేటువంటి పెద్దలకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఈ రోజున ఏదైతే మా అల్లుడు గారు ఇక్కడ ప్రతి మూడు నెలలకు ఒకసారి మనం కార్యక్రమం సాధించి పెట్టాలి, ఇక్కడ స్క్రీనింగ్ చేసి వీళ్ళందరికీ కూడా తక్కువ వైద్యం తగ్గే ఉద్దేశంతో వచ్చిన వారికి, అలాగే ఈ రోజున ఆర్థోపెడిషన్ ఉన్నటువంటి సోమరాజు గారు వారి హాస్పిటల్లో విభాగాన్ని స్టార్ట్ చేయడానికి అవకాశం ఇచ్చిన వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ రోజున ఈ ప్రియాంక వర్మ సర్జికల్ ఆంకాలజిస్టు ఆవిడ మా పాప కూడా ఇక్కడికి వచ్చి అందరికి కూడా తక్కువలో వైద్యం చేయాలి, అందరికి కూడా క్యాంపులు పెట్టాలి, అన్ని స్కూల్లో క్యాంపులు పెట్టాలి, దాని మీద అవేర్నెస్ కల్పించాలన్నటువంటి వారు కూడా చాలా సంతోషం. అలాగే మిగిలిన చాలా కాలేజీ అయిపోయిన వలన అందరికి కూడా పేరు పేరున వచ్చినటువంటి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ సేవా కార్యక్రమంలో మొన్న కూడా యోగా కార్యక్రమంలో కూడా మా సారు మన ఎవరైతే ఎమ్మెల్యే గారు రావడం జరిగింది, ఆ కార్యక్రమాలు కూడా ట్రస్ట్ ద్వారా ఏదైతే అల్లూరి వెంకటరాఘవరావు చారిటబుల్ ద్వారా ఇక్కడ కూడా సేవలు ప్రారంభించాలని, అలాగే ఎమ్మెల్యే గారికి ఆయన సహకారం తీసుకుని ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా ఈ ఈ క్యాంపులన్నీ కూడా వెస్ట్ గోదావరి అంతా తెలియపెట్టి వారందరినీ గుర్తించి ఏ వైద్యం చేయాలన్న వారి సహకారం ఆనందరాజు గారు చెప్పడం జరిగింది, వారి సహకారం, ఎమ్మెల్యే గారి సహకారం, అలాగే మన సుబ్బరాజు గారి సహకారం తీసుకుని ముందు తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ముందుగా వచ్చినటువంటి రఘురామకృష్ణరాజు గారు కానీ, ఇవాళ మన అలాగే ఏపీ చైర్మన్ రామరాజు గారు కానీ, ఇవాళ వరం గారు రాకపోయినా వారిని వేరే కారణం ఉండటం వల్ల ఆ వరం గారికి కూడా ధన్యవాదాలు. అలాగే కొంచెంసేపట్లో రామానాయుడు గారు కూడా అక్కడ తూకేరన్న వాళ్ళు లేటుగా వస్తున్నారు, వారికి కూడా ప్రత్యేకంగా నమస్కారం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్ళవలసిందా వెంకటేశ్వర అనుకోరు.
సర్జికల్ ఆంకాలజీ మరియు లాప్రోస్కోపీ విభాగం నూతన ప్రారంభం కార్యక్రమం ప్రముఖ సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ అల్లూరు వంశీకృష్ణ గారికి, వారి సతీమణి స్కిన్ స్పెషలిస్టు ప్రియాంక శర్మ గారికి, వేదిక నంచిన పెద్దలందరికీ, వేదిక ముందున్న పెద్దలకు, ప్రెస్ వారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. భీమవరం పట్టణం అన్ని రంగాల్లో కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందుతున్న పట్టణానికి ఈ హాస్పిటల్స్ అనేవి చాలా అవసరం, చాలా ముఖ్యం కూడా. మనకి మన ప్రాంతంలో మరి నీటి కాలుష్యం వలన కానీ, కల్తీ వలన కానీ క్యాన్సర్ పేషెంట్లు ఎక్కువ మంది వస్తున్నారు మన ప్రాంతంలో. వారందరూ కూడా ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడి హైదరాబాదు వెళ్ళి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకుని వైద్యం చేయించుకునే స్థితిలో ఉన్నారు. అటువంటి పరిస్థితి లేకుండా ఇక్కడే వైద్యం చేసినట్లయితే తక్కువ ఖర్చుతోటి ఆ పేషెంట్కి వైద్యం చేసే అవకాశం ఉంటుందని ఆలోచన చేసి, మన ప్రాంతంలో వారికి మనం సేవ చేసినట్లు ఉంటుందని ఆలోచన చేసి ఈ అల్లూరు వంశీకృష్ణ గారు ఈ కార్యక్రమం ఇక్కడ మొదలుపెట్టారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. వారు మన ప్రాంతం అనే అభిమానంతో ఇక్కడ ఓపెన్ చేయటం చాలా సంతోషకరం. వారికి స్వాగతం పలుకుతున్నాం. ఎందుకంటే ఒక పేషెంట్కి క్యాన్సర్ వస్తే కనీసం ఏడెనిమిది లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అంత వైద్యం చేయించుకోవాలంటే ఇక్కడ అందుబాటులో లేదు, హైదరాబాద్ వెళ్ళవలసిందే. అది ఇక్కడే ఏర్పాటు చేసి అందరికీ అందుబాటులో ఉండే విధంగా చేయాలనే ఆలోచనతోటి అల్లూరు వంశీకృష్ణ గారు మన భీమవరం పట్టణంలో ఈ హాస్పిటల్ ఏర్పాటు చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరి వారి సతీమణి ప్రియాంక శర్మ గారు, ప్రియాంక చర్మ వ్యాధుల స్పెషలిస్ట్ గారు, మన ప్రాంతంలో హాస్పిటల్స్లో చర్మ వ్యాధుల హాస్పిటల్కి చాలా డిమాండ్ ఉంది. ఏ హాస్పిటల్ చూసినా నలభై యాభై మంది పేషెంట్లు క్యూలో నుంచి ఉంటారు. మరి అటువంటిది వారు కూడా ఇక్కడ పెట్టడం, వారి భార్య భర్తలు ఇద్దరు మన భీమవరంలో పెట్టడం మనందరికీ శుభదాయకం, మంచిది కూడాను. ఎప్పుడు కూడా అభివృద్ధి చెందుతున్న ప్రాంతానికి అన్ని సౌకర్యాలు కావాలి. అన్నిటికంటే ముఖ్యమైనది ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా జీవించాలంటే మంచి వైద్యం అందుబాటులో ఉండాలి. అందుబాటులో ఉండడం కోసం ఈరోజు మన వంశీకృష్ణ గారు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, వారు బ్రహ్మాండంగా సక్సెస్ అవ్వాలని, మంచి పేరు తెచ్చుకోవాలని, సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండాలని, అతి సామాన్యుడికి కూడా మంచి వైద్యం అందించి ఈ ప్రాంత వాసులకి అందుబాటులో ఉండాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికి కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.